ఎందుకు రావడతో గొడవ పెట్టుకున్నావు బ్రో నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావు నాకైతే అర్థం కావట్లేదు ఇప్పుడు దీనికి బయట సప్పుడు కోళ్లు తిని తిని నాటుకోడి కోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకులు ఆళ్ళు తిండి మీద పడి ఏడుస్తావే నువ్వు తింటావా నాకు వద్దులే నీ అమ్మ కొడుకులే తినండి నీ బాబాయ్ ఉన్న టెంపుల్ రన్ ఆడుతున్నాడు అప్పుడు హలో సార్ మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం మీరు ఆవుల కానీ గొర్రెలు కానీ పెట్టుకుంటామండి మేము లోన్ ఇస్తాం సార్ ఈడ చాలా గొర్రెలు ఉన్నాయేమ్మా మాకు వద్దులే ఏందో మంచి ముక్కలు నేను పెట్టిన వారితే మీ నాయన ఏం చేస్తాడు ఫాదర్ అంకుల్ ఆ సరిగ్గా చెప్పు చెప్పుకు చచ్చి చచ్ ఫార అంకుల్ మీ ఫాతరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు చదువుకోవడానికి అంకుల్ మరి చదువుకోకుండా ఎందుకు ఎక్కడ అరక్క తింటున్నావు అలా నోరేసుకుని ఆయన అలాగే అంటాడు అరుస్తావెందుకు తినం తల్లి కాసేపు చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే చేత అనిపించుకోవాల్సి వస్తుంది మీ చదువేదో మీరు ఏడవండి మీరు ఆ కళ్యాణ మండపాన్ని ఉదరించాల్సిన అవసరం ఏం లేదు అది మేము చూసుకుంటాలే అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడ దాకా తీసుకొచ్చావు రసం ఏమంటావా మీద పోయి నేను పోస్తానేట్రా తిను మీ అమ్మ కొడుకులు మాటల తప్పా ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్ లో పెట్టినట్టు ఉంటది ఏంటి వ్యాపకే ఆ ఈ పట్టించుకోకండిరా మీరు అనుకున్న పని మాత్రం మీరు చేయండిల్లి బుక్క దరిసా మెట్టు తిగిపోద్ది నే మాట్లాడుతున్నాడుగా పెద్దమనిషి ఆ పెద్దమనిషి చేతినామ్మ రోజు రోజుకి ఇంట్లో హాలి లేకుండా పోతుంది పిల్లల దగ్గర కూడా మర్యాదకట్ల ఈ కుంపలో ఒక క్షణం కూడా ఉండకూడదు ఆ ఎల్లు బాధకో ఇంకా నాకు ఇరవై ఏళ్ళ నుంచి నుంచి వస్తున్నాను రా నువ్వు మీ తాతకన్నా ముండోడివి ఏదన్నా అనుకున్నావు అనుకో ఆ పని అయ్యేదాకా నిద్రపో ఇదిగో ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది ఏంటి మహానుభవాల కట్టగట్టుకు వచ్చేసారు లేదు సార్ ఫోర్ వన్ ప్రాజెక్ట్ కని అందరూ బయటకు వెళ్తున్నారు కదా సార్ మేము కూడా ఇక్కడ ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్ ఏం ప్రాజెక్ట్ రోయ్ మా ఎస్ఆర్ కళ్యాణ మండపం ఉంది కదా సార్ అది ఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్ నిజంగానే మేమంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్ సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం అవును ఎంతకి నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు ఇంకా అనుకుంటున్నావు నాయన అంటే బిజినెస్ నా అనుకుంటున్నా ఎక్స్పీరియన్స్ లో మీ అంతా ఎదవలు నేను చూడలేదురా మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతానంటే ఆనందించేది ఫస్ట్ నేనే ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం నలభై మంది చెడిపోకుండా ఉంటారు వెనకయ్యండి నిజమేనా మీరు మర్యాద అడిగితే ఏం చెప్తాం సార్ సరే మీ చావు మీరు చావండి వెళ్ళండి ఏందత్త బాగున్నావు తాత మేము బీటెక్ స్టూడెంట్స్ తాత బాగా చదువుకున్న వాళ్ళము రాయచిట్లో మును పెన్నడు లేని విధంగా ఫస్ట్ టైం బాగా గ్రాండ్ గా అన్ని విధాల సౌకర్యాలతో పెళ్లి చేద్దాం అనుకున్నాం తాత మా కళ్యాణ మండపంలో అదే ఆ అక్క పెళ్లి ఉందని విన్నాము ఆ అవకాశం మాకేంటి తాత ఎస్ఆర్ కళ్యాణ మండపంలో అక్క పెళ్లి గ్రాండ్ గా చేద్దాం తాత బా పెద్దదిగా చేద్దాం తాత బాల్ ఎవరు కళ్యాణ మండపంలో వెళ్ళి చేసుకునేది వాళ్ళు వచ్చారా వీళ్ళు బట్టలు అమ్ముకునే వాళ్ళే కాదు వేరే వాళ్ళు ఎఫెక్ట్ కాదు మన ఫేస్ ఎఫెక్ట్ మరి అంత లేకినా కొడుకులా కనిపిస్తున్నామన్నా ఆంటీ మా మొహాలు చూస్తే మరి దొట్లు కొడుకునే వాళ్ళు ఉన్నామా ఆంటీ మరి అంతేం లేరే నమస్కారం అంటే నా పేరు కళ్యాణ్ ఆంటీ అదే మీ కొడుకు పెళ్ళి ఉందని విన్నాము ఆ అవకాశం మాకు ఇస్తే పెళ్లిలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో తెలుసా జీలకర్ర బెర్రం బెల్లం మీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కానీ పెళ్లి చేసే అనుభవం ఇంకా రాలేదు ముందు పెళ్లి ఎలా చేయాలో తెలుసుకోండి పోండి నువ్వు ఇటు రాపాపో ఇలా బాగు ఏంటి సరిపోయింది బాబు మా ఏళ్ళు వచ్చేయ ముందు నువ్వు పెళ్ళి చేసుకో పోయ బాగు ఏంటి నువ్వు నువ్వు అంత సీరియస్గా చూడుకుందా ఇంకా నవ్ వస్తుంది ముస్లైన్ చూసారా బా సిస్టమ్ లో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు లక్షల పెట్టి పెళ్లి చేస్తారు గాని వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు అవకాశం పనికి వచ్చే ఐడియా ఒక్కడ ఏ ちょっと。 మరీ మమ్మల్ని ఎదవలను చూసినట్టు చూడకండి ముందుగా మా మాట మరణించి ఇక్కడ దాకా వచ్చినందుకు థ్యాంక్స్ అది మరణించి కాదు మరణించి నేను మాట్లాడొచ్చు కా కాసేపు మాట్లాడు మాట్లాడు అందుకేగా వచ్చావు నీ ఏందండి తే ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటకి ఏం పని చేస్తున్నారా ఏంటి అని నేనేం అనుకోలేదే ఏం లేదు మా ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం రజనీ నీ ప్రాబ్లం ఏంటి నేనేం పెళ్లి చేసుకుంటాను లేదుగా అయితే పని నేను వెళ్తా అన్నా ఉన్నా స్వామి కాసేపు అమ్మ రజనీ కూర్చోవాలి ప్లీజ్ కూర్చో మీరే కాదులే ఇరవై వేల కుర్రాలు పెళ్లిళ్ళు చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు ఇరవై ఏళ్ళు ఏంటి ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి ఆ తర్వాత మీరు దండం పెట్టమంటే దండం పెడతా ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్ మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజెస్ ఎంతమంది గుర్తున్నాయి అంటే చిన్నప్పుడు చూసింటారు కదా మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్ళి జరిగేటప్పుడు చూసింటారు కదా ఎంతమంది గుర్తున్నాయి నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి నేను ఇంత ముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్ళికి వెళ్ళానా బాగా కడుపు నిండా తిన్నానా ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా సైడ్ కొట్టుకున్నానా వచ్చేసానా అన్నట్టుండేది ఎప్పుడైతే మేం కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళు అనిపించలేదు పెళ్ళిళ్ళన్నీ మారిపోయినాయి ఒకరింటికెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం మన కొడుకునో కూతురునో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి అంత ఓపిక లేదు వాట్సాప్ లో అది ఇది పంపించేస్తాం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు ఇంకా ప్రేమ మర్యాదలు అంటావాని దేవుడు ఎరుగు నాకు ఇంకా గుర్తు చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలి మేర వరకు అందరూ పరిగెత్తుకుంటే వెళ్ళిపి అందరూ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బాబా అమ్మాయి ముక్కు ఎలా ఉందా అమ్మాయి చెవులు ఎలా ఉన్నాయి అమ్మాయి కళ్ళు ఎలా ఉన్నాయి కోలమహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి అమ్మాయిని అందరూ తెగ పొగేసేవాళ్ళు చూసేవాళ్ళు అందరికీ ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది అమ్మాయికి ఇప్పుడు హో పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది వచ్చామా ఆ రైట్ సైడ్ ఎల్సిడీ ఉందా లెఫ్ట్ సైడ్ ఎల్సిడీ ఉందా వాళ్ళని చూసామా వెళ్ళిపోయామా అంతే ఓనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళే అంత వీలుగా ఉండరు అలా తయారైంది మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివపార్వతులు అంటారు నాకు కూడా మననే తెలుసు అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివ పార్వతులు ఆవహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడంటే మా ఎస్ఆర్ కళ్యాణ మండపం అంటే అందరికీ చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణ మండపం అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లి చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి పెళ్లి అయితే చూసారో అలాంటి పెళ్లి చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట ఎవరు మీలో చాలా మంది పెళ్లి దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నాను కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్ పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు నన్ను చేసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లే వస్తే ఖచ్చితంగా మీ మండపంలోనే పెళ్లి చేసుకుంటాను తీసుకున్నట్టు కాదు ఖచ్చితంగా ఎవరెవరికి చెప్పండి సరేనా యుత్ అప్పుడు నెంబర్ ఏమో అనుకున్నా కానీ అందులో నెంబర్ ఈ గ్యాప్ చాలా బాగా అబ్జర్వ్ చేశారు కళ్యాణ్ ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేశావు తిన్నావా ఇట్లా మాట్లాడే నా దృష్టిలో కుక్క పోయినా అయినా తెలియ కడుతాను మా నాన్నతో ఏంటో కూడా ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేసిందో చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడానికి నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజీలో అందరికీ చెప్పే నేను ఎవరినో ఒకటి తగులుకుంటా అసలే వాళ్ళు వీళ్ళు నేనేదో నీ లవర్ అనుకుంటున్నారు కళ్యాణ్ కళ్యాణ్ నేను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు నిజంగానే పిలిచాడా నాకు సరదారా మరి ప్రిన్సిపాల్ రూమ్ తీసుకెళ్ళడానికి నిజంగానే రమ్మంటాడు రాతోడు దొబ్బేదే వాళ్ళు వీళ్ళు అనుకోవడం నా లవరని ముందు నువ్వు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో అన్న మళ్ళీ వచ్చిన వెనకాల కుక్కలా పడతా